నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా kalluru మండలం తాళ్లూరు వెంకటాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ the senior most Congress నాయకులు తాళ్ళూరు శేషగిరిరావు గారి ఇంటి దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు ఆ, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఈ బెల్ట్ అయితే ఒక ఒక హాట్ ఏరియా అన్నట్టు ఇది. తాళ్ళూరు వెంకటాపురం అండ్ పోచారం ఈ ఏరియా మాత్రం చాలా క్రిటికల్ ఏరియా. సో ఇక్కడ మాత్రం the senior most Congress నాయకులు ఉన్నారు. సో మరి కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇప్పుడు ఈ పార్టీ గెలవాలంటే ఈ అభ్యర్థి మరి ఎలా పనిచేస్తున్నారు ఏంది ఒకసారి మనం ఆ, శేషగిరిరావు గారితో మాట్లాడదాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే raskosamba వారికి ధన్యవాదములు. ఇక్కడ గ్రామంలో ఈ ఎమ్మెల్యే గారు గెలిచిన దగ్గర నుంచి మేము తొంభై మూడు రేషన్ కార్డులు ఇచ్చాం గ్రామానికి, తెల్ల కార్డులు. డెబ్బై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేయించగలిగాం. ఇంకా ముప్పై రెండు రోడ్లకి సీసీ రోడ్లకి నిర్మాణానికి కావాల్సిందని ఓ తొంభై లక్షల రూపాయలు అవసరం అని చెప్పి ప్రపోజల్ పెట్టి రెడీలో ఉంచాం. ఇరవై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాం. మాకు ముఖ్యంగా ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి గారు మాకు చాలా మళ్ళీ భట్టి విక్రమార్క మాకు వీళ్ళంతా కూడా నా నాకు బాగా పూర్వకాలం నుంచి తెలిసినటువంటి వ్యక్తులు, మాకంతా సన్నిహితంగా ఉండే వాళ్ళను అభివృద్ధి బాటలో నడపాలని, ఇంకా మాకు ఎనభై ఇండ్లు గ్యారంటీగా ఇవ్వగలుగుతామని చెప్పి మేము చెప్పగలుగుతున్నాం. అభివృద్ధిలో ఎంతో ముందుకు అడుగులేసి ఈ గ్రామంలో రహదారి సౌకర్యాలు పూర్తిగా లేకుండా ఉన్నాయి. పక్క గ్రామాలకి ఆ రోడ్లు తప్పనిసరిగా ఆర్అండ్బి వారి చేత, పిఆర్ పంచాయతీరాజ్ వారి చేత మేము మా నాయకులకి ఒప్పించి చేయించగలుగుతామన్న ధీమాతో మేము ఉన్నాం. మా అభ్యర్థి రాజులపాటి లాలయ్య గారు, సన్ ఆఫ్ కోటయ్య, ఓ చిన్న మామూలు కుటుంబీకుడు, మంచి సుహృద్భావం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని మేము ఎంచుకొని మా గ్రామస్తులందరూ మా పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. అందులో నిమగ్నం కాబట్టి మాకు సహాయం చేస్తున్నారు. దాన్ని పోల్చుకొని మేము ఈరోజు
ఇప్పుడు మీరు ఇప్పుడు వీళ్ళందరితో మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అధిక నిధులు తీసుకురాగలరా?
పూర్తిగా పక్క గ్రామాలన్నిటికంటే కూడా అధిక నిధుల్లో నిధులు, ఎందుకంటే నాకు ఇప్పుడు నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి కొనసాగుతున్నాను, డెబ్బై నాలుగు నుంచి నేను ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూనే వస్తున్నాను. వెంగళారు ముఖ్యమంత్రి సమయం నుంచి జలగం ప్రసాద్ గారు అందరు పెద్దలందరూ మాకు ఆనాటి నుంచి నేటి వరకు కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి నిధులు తేవటంలో నేను ఏ పాయింట్ అయినా తీసుకురాగలుగుతానని చెప్పి నిర్మోహన ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నూటికి నూరు పాళ్ళుగా రెండు వందల ఓట్ల మెజార్టీతో మేము గెలుస్తున్నాం, గెలిచి తీరుతాం. ఎన్ని ప్రలోభాలు ఎదుటి పార్టీ పెట్టినా కూడా దాన్ని
పథకాలే గెలిపిస్తాయంటారా? ప్రలోభాలు ఎన్ని పెట్టినా పథకాలే గెలిపిస్తాయంటారా?
నూటికి నూరు పాళ్ళుగా పథకాలే, ఇక్కడున్న వ్యక్తులే దానికి ప్రధాన ఆధారం అని చెప్పి చెప్తున్నాను. రాజులపాటి లాలయ్య గారి గుర్తు ఉంగరం గుర్తు.
నాయుడు కృష్ణవేణి, రెండో వార్డు మెంబర్, గౌను గుర్తు.
అబ్బా, ఓకే.
గ్రామానికి ముఖ్యంగా తోటకూరి శేషగిరిరావు గారికి, మరి అట్లాగే నా తోడు తిరిగే సభ్యులు లాలయ్య కావచ్చు, మరి గోపి కావచ్చు, రామకృష్ణ కావచ్చు, ముఖ్యంగా వాళ్ళు నా స్థాయి కొద్దిగా తిరిగి వాళ్ళు ఎక్కువ కష్టపడి అధిక మెజార్టీతో మరి మరీ శేషగిరిరావు గారు తోడై ఉండి నేను అధిక మెజార్టీతో గెలవబోతున్నా.
శేషగిరిరావు గారికి కూడా అంటే చాలా ఇప్పుడు ఏజ్ మీద ఉన్నారు, పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది.
అవును అవును,
సర్పంచ్గా మీరు గెలిచి ఆయన కూడా చాలా బాగుంటుంది, అది సాధ్యమైద్ది అంటారా?
పక్కా సాధ్యం, నూటికి నూరు వాళ్ళు సాధ్యం.
ఓకే ఓకే.
కోరుకుంటున్నాను.
ఇక్కడ ఇదైతే పరిస్థితి, ఎందుకంటే మండలానికి చాలా చివర ఉంది. సో వీళ్ళైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికార పార్టీగా ఉంది, గెలిపించి గ్రామానికి అధిక నిధులు తీసుకొచ్చి ఈడ ఒక మంచి సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకుడు కూడా మేము ఒక బహుమతి ఇస్తామని చెప్తున్నారు. సో రే ఇక టూ డేస్లో ఎలక్షన్, మరి ఏం జరుగుతుందో చూడాలి.